జగన్ మోహన్ రెడ్డి మానిఫెస్టో చూసి ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారని వైసీపీ మహిళా నాయకురాలు కేశినేని శ్వేత అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ బంకా విజయ ఆధ్వర్యంలో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కేశినేని శ్వేత ఇంటింటికి తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ ఫలాలను ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయో వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నవరత్నాలు మంచి సక్సెస్ అయిందని, ఏదైతే కాపు నేస్తం ఉందో దాన్ని కూడా కొనసాగిస్తారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల పక్షాన ఉండి ఇన్ని పథకాలు అందజేస్తున్నారని, నెక్స్ట్ టర్మ్లో కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఇంకా మంచి సేవలు జగన్మోహన్ రెడ్డి అందిస్తారని అన్నారు. కేశినేని నాని గత పది సంవత్సరాల నుంచి పేద ప్రజలకు అందుబాటులో ఉండి అనేక అభివృద్ధి పనులు చేశారు. నీతిగా, నిజాయితీగా, నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తి కేశినేని నాని అని, కేశినేని భవన్ ద్వారా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారన్నారు. ఫ్లైఓవర్, హాస్పిటల్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ కేశినేని నాని విజయవాడ ప్రాంతానికి చేసిన అభివృద్ధి పనులని కేశినేని నాని విజయవాడ ప్రాంత ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ లోకల్ పర్సన్, మంచివాడు, మనవాడుగా విజయవాడ ప్రజలు భావిస్తున్నారని ప్రజలు చెప్తున్నారని అన్నారు. కూటమి తరపున ఈ నియోజకవర్గంలో స్కామర్, బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళని ఈ ప్రాంతానికి ఎందుకు ప్రోత్సహిస్తున్నారని ప్రజలంతా చూస్తున్నారు. ఖచ్చితంగా ఎంపీగా కేశినేని నాని, ఎమ్మెల్యేగా ఆసిఫ్ మంచి మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బంకా సేవా బృందం, బంకా చాముండేశ్వరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు యాభై డివిజన్ మన కార్పొరేటర్ బంకా విజయ్ గారు, అలాగే మా యూత్ లీడర్ చాము గారు, వీళ్ళందరితో పాటు గడప గడప పాదయాత్ర చేస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రత్యేకంగా మేము చెప్పే ముందే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మానిఫెస్టో రిలీజ్ ఏదైతే ఉందో అది కూడా చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు చూసుకుంటే చేయూత ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి పెంచారు. అలాగే మన అమ్మఒడి కూడా పదిహేను వేల నుంచి పదిహేడు వే పదిహేడు వేలకి పెంచడం జరిగింది. పెన్షన్ని కూడా మూడు మూడు వేల ఐదు వందలకి పెంచడం జరిగింది. ఈ రకంగా ఏదైతే నవరత్నాలు చాలా గ్రాండ్ సక్సెస్ అయినాయో లాస్ట్ టర్మ్లో, అవి కూడా కొనసాగిస్తూ, కాపు నేస్తం ఇవన్నీ కూడా కొనసాగిస్తూ చాలా మంచిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటి పేదింటి పెద్ద కొడుకులాగా ఒక పేరు సాధించారో అదే రకంగా ఈ వచ్చే వచ్చే టర్మ్లో కూడా ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ మన పేద పేదల పక్షాన పనిచేస్తూ, ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాల పక్షాన పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ముందుకెళ్తారని తెలియజేస్తున్నాము. అలాగే కేశినేని నాని గారు మన విజయవాడ ప్రాంతానికి నిజంగా ఒక చాలా మంచి సర్వీస్ అనేది ఆయన గత పది సంవత్సరాలుగా చూపించడం జరిగింది. నీతిగా, నిజాయితీగా, నిస్వార్థ సేవ ఏంటనేది కేశినేని నాని గారు ఈ విజయవాడకి ఒక బ్రాండ్గా మారారు. సో మన ఫ్లైఓవర్ కానివ్వండి, హైవేస్ ఇవన్నీ కూడా మీకు తెలిసినవే. అది కాకుండా కేశినేని భవన్ ద్వారా ఎల్లప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సీఎం రిలీఫ్ అయినా కానీ, లేకపోతే కోవిడ్ టైంలో సర్వీసెస్ కానివ్వండి, ఏ ఏ ఏదేమైనా కానీ ఇక్కడ విజయవాడ ప్రాంతంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ఫస్ట్ తట్టే తలుపు మన కేశినేని భవన్. ఆ రకంగా ప్రజల గుండెల్లో ఈరోజు కేశినేని నాని గారు నిలిచిపోయి ఉన్నారు. అలాగే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికులు, ఆయన ఎంతో మంచి పేరు సంపాదిస్తూ మాలో ఒకడు మావాడు అనే ఒక పేరుని ఆసిఫ్ గారు సంపాదించడం జరిగింది. ఆయన ఇన్నాళ్ళు ప్రజాసేవలో ఉన్నా కానీ ఒక క్లీన్ ఇమేజ్తో ఆయన ఉన్నారు. ప్రతిపక్షాలను చూసుకుంటే స్కామ్స్టర్స్, బ్యాంకులకి కన్నాలు వేసిన వాళ్ళు, అలాగే రియల్ ఎస్టేట్ స్కామ్స్టర్లు, ల్యాండ్ గ్రాబర్స్, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు రంగంలోకి దిగుతున్నారు. కూటమి తరపున ఎందుకు ఇటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. పది సంవత్సరాలుగా విజయవాడ ఎంతో ప్రశాంతంగా ఉంది. కానీ ఈరోజు వాళ్ళ ఎంపీ, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఎవరిని చూసుకున్నా కానీ ఇటువంటి క్రిమినల్ హిస్టరీ ఉన్న వాళ్ళని రంగంలోకి ది దింపుతుంది ఈ కూటమి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా పరిగణలోకి తీసుకుని ఈరోజు న్యాయం వైపు లైక్ న్యాయం వైపు నీతి నిజాయితీగా పనిచేసే ప్రజా సేవకుల్ని వాళ్ళు గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
కేశినేని నాని గారు వాళ్ళ కేశినేని నాని గారి తరపున ఎంపీ కేశినేని నాని గారు వాళ్ళ వాళ్ళ అమ్మాయి కేశినేని శ్వేత గారు ఓట్లు అభ్యర్థించడం జరిగింది. నేను తెలియజేసేది ఏంటంటే, జగన్ గారి గుండెల్లోని షేక్ ఆసిఫ్ గారు ఉంటే కేశినేని నాని గారి గుండెల్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టే కేశినేని నాని గారి అవసరం ఈరోజు విజయవాడ పార్లమెంట్ సీటు కూడా ఎంపీగా మేము గెలవబోతున్నామని చాలా గర్వంగా చెప్తున్నాము. అలాగే యాభై డివిజన్ ప్రజల్లోని ఏ గడపకెళ్ళినా సరే మాకు సంక్షేమ పథకాలు అందాయి, మాకు అభివృద్ధి జరిగింది. కొండ ప్రాంతంలో ఉన్న రిటర్నింగ్ వాల్స్ అయినా, డ్రైన్లైనా, రోడ్లైనా ప్రతి ఒక్కటి అభివృద్ధి అనేది జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మా పిల్లలు చదువుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మహిళలకంటూ ఒక భరోసా వచ్చిందని యాభై డివిజన్లో మహిళలు ప్రతి ఒక్కరు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. మాకెంతో ఆనందంగా ఉంది. మరొకసారి తెలియచేస్తున్నాను, నీతి నిజాయితీ నిబద్ధత ఏ నాయకులకైతే ఉంటుందో, ప్రజలకి సేవ చేయడం ఏ నాయకులు అయితే ఉంటుందో ప్రజలు అదే నాయకుల్ని గెలిపించుకుంటారని చాలా గర్వంగా ఆ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోని ఎంపీగా కేశినేని నాని గారు, అలాగే పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆసిఫ్ గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని తెలియజేస్తున్నా. జై జగనన్న.